Welcome back to my channel. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు చేసి చూపించబోయేది జొన్న జొన్న దోశ అండి. జొన్న దోశ చిన్న టిప్తో చేస్తే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నేను ఇక్కడ రెండు కప్పులు జొన్నలు, సారీ సారీ రెండు కప్పులు మినప్పప్పు, ఐదు కప్పులు జొన్నలు తీసుకున్నానండి. జొన్నలు అనేవి కంపల్సరీ ఎయిట్ అవర్స్ నానాలండి. జొన్నలు సపరేట్ నానబెట్టుకోండి, మినప్పప్పు సపరేట్గా సిక్స్ అవర్స్ నానబెట్టుకోండి. శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కున్న రెండు కలిపేసి కడుక్కోవచ్చు. చూడండి, నేను శుభ్రంగా కడుగుతున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. కంపల్సరీ జొన్నలు అయితే ఎయిట్ అవర్స్ నానాలండి, అది మాత్రం మర్చిపోకండి. మీరు అనేది మిక్సీకైనా వేసుకోవచ్చు, గ్రైండర్కైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేస్తున్నానండి. పిండి అయితే కొంచెం బరకగా ఉండాలండి, మరీ సాఫ్ట్గా స్మూతీ లాగా అయితే ఉండకూడదు. కొంచెం బరకగా అనేది అయితే ఉండాలి. కన్సిస్టెన్సీ అయితే మెయింటైన్ మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ సారీ కన్సిస్టెన్సీ అయితే మెయింటైన్ చేయండి. చూసారా, ఇప్పుడు దోశ వేస్తున్నానండి. నేను ఐరన్ కడాయి వాడతాను రెగ్యులర్గా, ఐరన్ కడాయి పెట్టాను. దోశ చూడండి, నార్మల్ దోశలాగా మంచిగా వస్తుంది స్మూత్గా. ఎక్కడ దోశ అనేది విరిగిపోవటం కానీ, లేకపోతే పలుకులు పలుకులు అయిపోవటం కానీ అట్లయితే ఏమీ ఉండదండి. మీకు నార్మల్ బియ్యం దోశ ఎలా వస్తుందో జొన్న దోశ కూడా సేమ్ అలానే వస్తుంది. సింపుల్ ట్రిక్ అండి, ఏమీ లేదు. మీరు కంపల్సరీ జొన్నలు అనేవి ఎయిట్ అవర్స్ నానబెట్టండి. సపరేట్ సపరేట్గా నానబెట్టుకోండి, మినుములు కానీ జొన్నలు కానీ. నేను యాక్చువల్గా మినప్పప్పు కూడా పొట్టు మినప్పప్పు వాడతానండి. అవి అయిపోయాయి కాబట్టి గుళ్ళు యూస్ చేశాను. దోశ ఇంకొక చిన్న టిప్ అండి, మీరు ఇప్పుడు ఎప్పుడైనా జొన్న దోశ అనేది వేసేటప్పుడు కంపల్సరీ అనే ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కంపల్సరీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనం దోశ వేసినంతసేపు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఫ్లేమ్ని హైలోకి మార్చుకోవాలి. చూసారా, దోశ చూడండి ఎంత నీట్గా తిరిగిందో, రెడ్గా మంచిగా గోల్డెన్ కలర్లో కాలిందండి. మేమైతే రెగ్యులర్గా జొన్న దోశలే యూస్ చేస్తామండి. ఎందుకంటే జొన్నలు హై ఫైబర్ కంటెంట్ ఉంటుందండి, గ్లూటిన్ ఫ్రీ ఉంటుంది, షుగర్ అనేది కంట్రోల్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతుందండి. డైలీ మా మార్నింగ్ రొటీన్ అయితే జొన్న దోశ కంపల్సరీ ఉంటుందండి. బియ్యం దోశ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ అవుతుంది.
సింపుల్ అండి. జొన్న దోశని ఇది చూసారా ఎంత నీట్‌గా వచ్చిందో. నేను ట్విస్ట్ చేసినప్పుడు కూడా నీట్‌గా వచ్చింది. ఎక్కడ విరిగిపోవటం కానీ ఏమీ లేదు. ఇంకొకటి జొన్నల్లో మెంతులు అట్లా ఏమి కలపాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చ జొన్నలు యూస్ చేశాను నేను. పచ్చ జొన్నలు అనేవి నాటు జొన్నలు కొంచెం చేదు ఇన్‌బిల్ట్ చేదుగానే ఉంటాయి. కాబట్టి మనం మెంతులు అలా ఏం యూస్ చేయాల్సిన పని లేదు. నేను చూడండి క్యారెట్ వేస్తున్నాను. ఇందాక మామూలు నార్మల్ దోశ వేసాను. ఇప్పుడు క్యారెట్ దోశ వేస్తున్నాను. క్యారెట్ విత్ జొన్న దోశ. ఇందాక వేసిన దోశలేమో మా వారికండి. ఇదైతే నీ స్టఫ్ దోశ అనేది కంపల్సరీ నేను జొన్న దోశ మీద క్యారెట్ వేసుకొని తింటాను డైలీ. చూడండి ఎంత నీట్‌గా వస్తుందో, అస్సలు అంటుకుపోకుండా వస్తుందండి చూడండి. జొన్న దోశ వేసేటప్పుడు చిన్న టిప్ అండి. వేసేటప్పుడు కంపల్సరీ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలి. దోశ వేసిన తర్వాత మాత్రమే ఫ్లేమ్ హైలో చేసుకోవాలండి. మళ్ళీ ఇమీడియట్‌గా దోశ ట్విస్ట్ చేసేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఓవర్ హీట్ అయితే మాత్రం జొన్న దోశ ఉండలు కట్టేస్తుందండి. మనం పోసుకునే దాని పిండి వేసుకునే దాంట్లోనే ఉంటుందండి జొన్న దోశ. నీట్‌గా పల్చగా వస్తుంది. నార్మల్ దోశ పిండి కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. చూడండి పెట్టి తీయగానే ఎంత నీట్‌గా వచ్చిందో. మీరు చూస్తూనే అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి. నేను ఫ్లేమ్ అటు ఇటు అనటం మీకు అర్థమవుతుంది. నేను కంపల్సరీ దోశ వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్‌లోనే పెడతాను. దోశ బా వేసే వేయటం అయిపోయిన తర్వాత మాత్రమే ఫ్లేమ్ అనేది కాలిన వరకు హై ఫ్లేమ్‌లో పెట్టాలి. ట్విస్ట్ చేసేటప్పుడు కంపల్సరీ లో ఫ్లేమ్‌లో పెట్టి ట్విస్ట్ చేసుకోవాలి. అలా వేస్తేనే మీకు జొన్న దోశ ఉండలు కట్టకుండా నీట్‌గా నార్మల్ దోశలాగా అయితే వస్తుంది. చూసారు ఎంత నీట్‌గా వచ్చిందో. ఎవరన్నా దీన్ని జొన్న దోశ అంటే అస్సలు నమ్మరండి. ఏ మైదా కానీ ఏమీ వేయలేదు. నార్మల్‌గా జొన్నలు, మినప్పప్పు మాత్రమే యూజ్ చేశానండి. రెండు కప్పులు మినప్పప్పుకి ఐదు కప్పులు జొన్నలు వేసుకున్నాను నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ అనేది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. యాజ్ యూజువల్ జొన్నలు మాత్రం ఎయిట్ అవర్స్ సపరేట్‌గా నానపెట్టుకోవాలి. మినపప్పు సపరేట్‌గా నానపెట్టుకోవాలండి. రుబ్బేటప్పుడు రెండు కలిపి రుబ్బేసుకోవచ్చు.